హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel bhumitrend. ఇక్కడ మొక్కలు చూసారా ఎలా అయిపోయాయో? గులాబీ మొక్కలు నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. నేను ఊరు వెళ్ళి వచ్చేలోపు ఇలా అయిపోయాయని చూపించాను కదా. చూడండి, మొక్క మొత్తం గ్రీన్గానే ఉంది, కానీ ఈ లీవ్స్ అనేటివి ఎలాంటి గ్లో అనేది లేదు. చూడండి, చూడ్డానికి ఆకులు ఆకుపచ్చగా గ్రీన్గా బాగా ఉన్నాయి, కానీ వీటిలో గ్లో అనేది లేదు. మొత్తం ఇలా ముడుచుకుపోయినట్లు, ఎండిపోయినట్లు వాలిపోయాయి అన్నమాట. సో వీటి కోసమే నేను ఒక పెస్టిసైడ్ అయితే ఇప్పుడు తయారు చేయబోతున్నాను. ఇలాంటి ఆకుముడత తెగుళ్ళకు కానీ లేదంటే ఎండు తెగుళ్ళకు కానీ చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా ఫ్లవర్స్ చూడండి, ఇంకా చిన్నగా ఉన్నప్పుడే వాడిపోయాయి. సో ఇలా అవ్వకుండా మనకి ఒక పెస్టిసైడ్ అనేది మనం ఆర్గానిక్గా తయారు చేసుకోవచ్చు. ఈ మొక్కకు మాత్రమే కాదండి, ఈ పక్కనున్న రెండు మొక్కలకు కూడా అలానే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, చూడండి ఆకులన్నీ ఎలా అయిపోయాయో. మొగ్గలు బాగా వస్తున్నాయి చూడండి, చిన్న చిన్న మొగ్గంగా స్టార్టింగ్లోనే ఎలా అయిపోయింది చూడండి. సో ఇవన్నీ ఇలా అయిపోతున్నాయి కాబట్టి నేను దీనికి ఒక మంచి పెస్టిసైడ్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అది కొన్నది కాదు, నేనే ఆర్గానిక్గా తయారు చేశాను అనమాట. చాలా మంచి పెస్టిసైడ్, అది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదే అని కాదండి, ఇలాంటి తెగుళ్ళకి చాలా బాగా వర్క్ చేస్తుంది. ఆకుముడత కానీ లేదంటే ఎండు తెగుళ్ళు కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, సో అలాంటి వాటన్నిటికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. మరి అది ఏంటనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మరి పెస్టిసైడ్ తయారు చేసుకోవడానికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కిచెన్లో వేస్ట్గా మిగిలిపోయిన ఆనియన్ తొక్క, అలాగే కొద్దిగా వేపాకు, ఇంకొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఒక రెండు ఎండుమిరపకాయలు అనమాట. ఎండుమిరపకాయలు అవసరం లేదు, పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు, వేస్ట్గా ఏముంటే అవి తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం వీటన్నిటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ అంత మెత్తగా అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఇవి మెదిగేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు నేను వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లోకి వేసేసి కొంచెం మెదిగేలాగా, అంటే జస్ట్ కచ్చాపచ్చ అయినా పర్లేదండి, కొంచెం మెదిగేలాగా మనం గ్రైండ్ చేసుకుందాం. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో, స్టీలు కానీ లేదంటే సిల్వర్ కానీ యూజ్ చేసుకోకూడదు, ప్లాస్టిక్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో నేను ఇక్కడ టూ లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను అండి. అలాగే నేను ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నానో ఆ మిక్సర్ని అంతా కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసాను అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మనం దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఇది ఫర్మెంటెడ్ అయిన తర్వాత మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తుందండి. లేదు మనం వెంటనే ఇచ్చుకోవాలి అన్నా కూడా డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు. జస్ట్ ఒక వన్ అవర్ వరకు సైడ్ పెట్టేసుకొని తర్వాత మనం మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు దీనికి రెస్ట్ ఇవ్వబోతున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తం లిక్విడ్లో పైన తేలి ఉంది కదా, కింద వైపు అసలు ఏమీ లేదండి, అడుగు వైపు మొత్తం కూడా పైన తేలి ఉంది. ఇప్పుడు మనం దీనికి మూత కొంచెం అలా లూజ్గా పెట్టేసుకుందాం. కొంచెం గ్యాప్ ఉండాలన్నమాట. ఒకవేళ మీరు మూత పెట్టుకోకపోయినా దీనిపైన క్లాత్ కట్టేసుకోవచ్చు. అది కూడా లేదంటే ఒక పేపర్ పెట్టేసుకొని దానికి రబ్బర్ వేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. మనకి ఇందులోని గాలి బయటికి లోపలికి ఏదైనా గ్యాస్ ఫామ్ అయినా కూడా లోపలికి బయటికి వెళ్ళేలాగా ఉండాలన్నమాట. ఇక్కడ అడుగు చూసారా, అడుగు భాగంలో ఎలాంటి తొక్క కూడా కింద వైపుకి రాలేదు, మొత్తం కూడా పైన వైపు మాత్రమే ఉంది.
కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అంటే ఫర్మెంటెడ్ అయిన తర్వాత చూసారా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మొత్తం కూడా అడుగు బాగానే వెళ్ళి కూర్చోయింది. అసలు వాటర్ పైన అంతా కూడా చాలా నీట్గా అయిపోయాయి. పైన తేలినదంతా అడుగుకి వెళ్ళిపోయింది. పైన జస్ట్ లైట్గా ఆనియన్ పీస్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఈ మూత మనం తీసేటప్పుడు జాగ్రత్తగా మొహం దూరం పెట్టుకొని తీయాలండి. అంతేకాకుండా చేతులకి ఇలా తగిలించుకోకూడదు అనమాట. ఈ లిక్విడ్ చాలా మంటగా ఉంటుంది, ఎక్కువ ఘాటుగా ఉంటుందన్నమాట. సో కేర్ఫుల్గా మనం దీన్ని స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ మొత్తాన్ని కూడా నేను ఒక స్టిక్ తీసుకొని బాగా కలిపేస్తున్నాను. ఈ పెస్టిసైడ్ అయితే చాలా డేంజర్ అండి. ఎక్కువ మంటగా ఉంటుంది, అలాగే ఎక్కువ ఆవిరి అనేది చాలా ఘాటుగా వస్తూ ఉంటుందన్నమాట పైకి. సో కాబట్టి మనం ఫేస్ని ఎంత వీలైతే అంత దూరంగా పెట్టుకొని మనం దీన్ని స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఏమాత్రం స్కిన్ పైన పన్నా కూడా ఇది మంటగా ఉంటుందన్నమాట. సో ఈ మొత్తాన్ని కూడా ఇలా బాగా కలిపేశాను. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా పాత స్ట్రైనర్ ఉంటే మాత్రం దాంతో మనం వడబోసుకుంటే సరిపోతుంది, లేదంటే ఒక పాతది క్లాత్ తీసుకొని దాంతో అయినా వడబోసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మొత్తాన్ని కూడా నేను ఇలా వడబోసేస్తున్నాను. ఇలా వడబోసుకోవడం వల్ల మనకి స్ప్రే చేయడానికి ఈజీ అవుతుందండి. స్ప్రే చేసేటప్పుడు ఆ హోల్స్కి ఏది అడ్డు పడుకోకుండా ఈ గట్టి గట్టిగా ఉన్నదంతా కూడా సపరేట్ అయిపోతుంది. తొక్కంతా సపరేట్ అయిపోయినప్పుడు ఓన్లీ లిక్విడ్ మాత్రమే మిగిలిపోతుంది కదా, అది మనకి స్ప్రే చేయడానికి ఈజీ అవుతుందన్నమాట. సో మొత్తాన్ని ఇప్పుడైతే నేను ఎంతైతే స్ప్రే చేయాలనుకున్నానో అంతా ఇలా వడపోసుకుంటున్నాను. తర్వాత మనం ఇలా వడపోసుకున్న తర్వాత నార్మల్గా స్ప్రేయర్తో స్ప్రే చేసుకున్నాం అనుకోండి, అది మళ్ళీ వాష్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఘాటు ఎక్కువగా ఉంటుంది, మంటగా ఉంటుంది. సో హ్యాండ్తో అస్సలు టచ్ చేయకూడదు అనమాట. స్ప్రేయింగ్ కోసమని నేను ఇప్పుడు ఒక పాత బాటిల్ తీసుకున్నాను. ఆ బాటిల్ నుండి ఈ పెస్టిసైడ్ మొత్తాన్ని కూడా నింపేస్తున్నా అండి. ఇలా నింపేసుకున్న తర్వాత ఈ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ మూతకి మనం ఒక సూది తీసుకొని చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. సో మనకి స్ప్రే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ క్యాప్ని టైట్గా బిగించేసి దీనికి చిన్న చిన్న హోల్స్ పెట్టేస్తాను. తర్వాత మిగిలిన లిక్విడ్ని కూడా నేను ఒక ఇలా డబ్బాలోకి వేసి పెట్టేసుకుంటున్నాను అండి. ఇలా వేసి పెట్టుకుంటే వెంట వెంటనే నాకు స్ప్రే చేసుకోవడానికి ఈజీ అవుతుంది కదా, సో అందుకోసమని ఇలా వేసుకున్నాను అనమాట. నాకు ఎంతైతే కావాలో అంత తీసుకున్నాను, మిగిలింది అలానే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం మొక్కలకి ఎలా స్ప్రే చేయాలనేది చూపిస్తాను పదండి. చూసారా, ఇక్కడ బాటిల్ మొత్తానికి కూడా చిన్న చిన్నగా హోల్స్ పెట్టేశాను. ఇప్పుడు మనం మొక్కలకి ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగానే స్ప్రే చేసుకోవాలండి. ఇది చాలా ఎక్కువగా వచ్చేసింది కాబట్టి నేను ఎక్కువగా స్ప్రే చేస్తున్నాను అనమాట. లేదు ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది అనుకుంటే జస్ట్ దీన్ని కొంచెం కొంచెంగానే స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మీకు అలా కుదరకపోతే మనం ఎక్కువ వాటర్లో దీన్ని డైల్యూట్ చేసుకొని డైల్యూట్ ఎక్కువ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనకి పెస్టిసైడ్ పవర్ అనేది తగ్గుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈజీ అవుతుందన్నమాట. నేనైతే ఇక్కడ పెస్టిసైడ్ మాత్రం చాలా స్ట్రాంగ్గానే ఇస్తున్నాను, ఎందుకంటే ఈ తెగులు ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇది ఫాస్ట్గా రికవర్ అవ్వాలి అంటే నాకు ఇది ఇవ్వడం తప్పదనమాట. సో ఈ రెండు మొక్కలకే నేను ఒక డబ్బా మొత్తం అయిపోగొట్టేసాను చూడండి. ఇప్పుడు నేను ఇంకొంచెం తీసుకొని వచ్చి నెక్స్ట్ ప్లాంట్కి యూస్ చేసుకుంటా.
మీరు స్ప్రే చేసుకునేటప్పుడు జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలండి, ఎందుకంటే ఆ ఘాటు అనేది మన మొహానికి తగలకుండా మనం మాస్క్ వేసుకోవాలి. నా దగ్గర ఉన్న రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా పెద్దగా ఉన్నాయి. కాకపోతే వాటికి అవి చాలా వరకు ఎప్పుడు తెగుళ్ళు రావండి, చాలా తక్కువగా వస్తుంటాయి. ఎందుకంటే నేను అవి స్టార్టింగ్లో ఉన్నప్పుడే దానికి పెస్టిసైడ్ కానీ ఏదైనా కానీ స్టార్టింగ్లోనే ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే ఈసారి నేను ఊరికి వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది, అందువల్ల ఇంత ఎక్కువగా వచ్చేసింది అనమాట. ఇది స్ప్రే చేస్తుంటేనే చాలా ఘాటుగా ఉంది. సో కాబట్టి మీరు స్ప్రే చేసేటప్పుడు మాత్రం ముక్కుకి మాస్క్ వేసుకొని, లేదంటే మొహానికి ఏదైనా ఒక క్లాత్ కట్టుకొని స్ప్రే చేసుకోండి. నేనైతే ఇప్పుడు క్లాత్ కట్టుకున్నాను, అయినా కూడా కొంచెం ఘాట్ అనేది తగులుతూ ఉంది. ఈ మొక్కకైతే కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఒక బాటిల్ నిండా ఈ మొక్కకి అయిపోయిందండి. ఈ మొక్క మొత్తానికి ఒక బాటిల్ అంతా స్ప్రే చేసేసాను అనమాట. చూసారు కదా నేను ఎంత క్వాంటిటీతో స్ప్రే చేస్తున్నా అనేది. మొక్కలు నా దగ్గర ఉన్నవి కొంచెం పెద్దగానే ఉన్నాయి కాబట్టి దీనికైతే ఎక్కువగా ఈ మొత్తం ఆకులు చూసారు కదా అంత బ్లాక్ వచ్చేసింది. సో ఈ ఆకులన్నీ ముడుచుకొని పోయాయి. సో దీనికి తెగులు ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఒక బాటిల్ నిండా స్ప్రే చేసేసాను. ఒకవేళ తక్కువగా ఉంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంటే మీరు కొంచెం వాటర్ ఎక్కువగా డైల్యూట్ చేసుకొని మీరు ఇవ్వచ్చు, ఇంత ఘాటు అవసరం లేదనమాట. అంటే ఇప్పుడు నేను టూ లీటర్స్ తీసుకున్నాను కదా, మీరు అందులోకి ఇంకా ఒక టూ లీటర్స్ కలుపుకొని మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. వీటికి మాత్రమే కాదండి, నేను మిగిలిన ప్లాంట్స్ కూడా ఇస్తున్నాను. కాకపోతే వీటికి లైట్గా ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా లైట్గా వేస్తున్నాను అనమాట. జస్ట్ అలా పైన ఊరికే అలా వేసేస్తున్నాను. వీటికి ఆ తెగులు అయితే లేదండి. కాకపోతే మళ్ళీ మేబీ దీని నుంచి దీనికి స్ప్రెడ్ అవ్వచ్చు. ఒక ప్లాంట్స్ పక్కన పక్కనే ఉన్నాయి కదా చూడండి, స్ప్రెడ్ అవ్వచ్చు అనేసి దీనికి కొంచెం ఇచ్చేస్తాను అనమాట. ఇలానే అన్ని ప్లాంట్స్ కూడా ఇచ్చేస్తాను. ఎస్పెషల్లీ రోజ్ ప్లాంట్స్ మాత్రమే ఇలా ఉన్నాయండి, మిగిలిన ప్లాంట్స్ అన్నీ బాగున్నాయి, వీటికి మాత్రమే ఇలా అయిందనమాట. ఇది వచ్చేసి మనం డైలీ టూ టైమ్స్ ఇది వచ్చేసి మనం డైలీ టూ టైమ్స్ అయినా మొక్కలకి ఇవ్వాలండి, మార్నింగ్ ఈవినింగ్. అది కుదరకపోతే మీకు డే బై డే కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది ఎన్ని డేస్ ఇవ్వాలి అంటే ఒక వన్ వీక్ వరకు ఇలా కంటిన్యూగా ఇచ్చామనుకోండి, ఇది ఆటోమేటిక్గా చాలా ఫాస్ట్గా క్యూర్ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మొక్క మొత్తాన్ని కూడా ఈ పెస్టిసైడ్తో అయితే ఇలా తడిపేశాను. చూద్దాం టుమారోకి ఎలా ఉంటుంది అనేది. మనకి ఏదైనా కానీ రిజల్ట్ నెక్స్ట్ డేకి కనిపిస్తుందండి, ఎక్కువ రోజులు ఆగాల్సిన పని లేదు. వన్ డేకే ఇందులో చేంజ్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలిసిపోతుంది. ఈ మొక్కకైతే అస్సలు లేదండి తెగులు. ఇది నా దగ్గర ఉండబట్టి టూ ఇయర్స్ అవుతుంది దాదాపుగా, కానీ ఇంతవరకు ఎలాంటి తెగులు కూడా దీనికి రాలేదు. చాలా హెల్దీ ప్లాంట్ అనమాట ఇది.
ఇక్కడున్న ఈ నాటి గులాబీ మొక్కకు కూడా కొంచెం ఇద్దామనుకున్నాను, ఎందుకంటే వాటి నుంచి దీనికి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కదా. సో అందుకోసమని దీనికి కూడా కొద్దిగా అలా లైట్గా వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, మరి మొత్తానికైతే రోజ్ ప్లాంట్స్ అన్నిటికీ వేసేసాను. మీ దగ్గర ఉన్న ప్లాంట్స్ కూడా ఒకవేళ ఇలాంటి ఏదైనా తెగులు వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఇది యూస్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. కాకపోతే మీరు డే బై డే ఇది కంటిన్యూగా ఇచ్చుకోవాలి, అలా అయితేనే తొందరగా క్యూర్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే హాఫ్ వరకు మాత్రమే ఈ పెస్టిసైడ్ అయిపోయిందండి, ఇంకా హాఫ్ వరకు ఉంది. ఎక్కువగా ఘాటుగా ఉన్నవి కానీ లేదంటే ఇలా ఫర్మెంటెడ్ ఎక్కువసేపు చేసుకోవాల్సిన పెస్టిసైడ్స్ ఏవైనా ఉంటే మాత్రం మీరు కొంచెం ఎక్కువగానే చేసి పెట్టుకోండి. అలా అయితే మనకి ఎక్కువ రోజులు యూజ్ అవుతుందన్నమాట. మనకి ఇప్పుడు ఈ పెస్టిసైడ్ వచ్చేసి కనీసం వన్ వీక్ వరకు అయినా ఇవ్వాలి. సో నేను ఇదైతే టూ డేస్కి మాత్రమే తయారు చేసుకున్నాను, నెక్స్ట్ టూ డేస్కి మళ్ళీ తయారు చేసుకుంటాను. సో మరి చూసారు కదా, నా దగ్గర ఉన్న ప్లాంట్స్కి అన్నిటికీ వేయలేదు, జస్ట్ రోజ్ ప్లాంట్స్కి మాత్రమే యూజ్ చేశాను. వాటికి హాఫ్ వర్క్ అయిపోయింది, మిగిలిన హాఫ్ వచ్చేసి నేను నెక్స్ట్ డే యూజ్ చేసుకుంటా. ఓకే అండి, మరి చూసారు కదా మనం మొక్కల్ని ఫాస్ట్గా క్యూర్ చేసుకోవాలంటే ఎలాంటి పెస్టిసైడ్ మనకు బెస్ట్ అనేది. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.